చేసుకోండి. ఇక రెండవదిగా ఏమన్నాడండి దేవుడు? పూర్వమైన వాటిని విషిదపరిచి మేము ఆలోచించి వాటి ఫలము తెలుసుకొనున్నట్లు మాకు తెలియచెప్పండి. ఏమండి? అలాగే అలాగే లేని ఎడల రాగల వాటిని మాకు తెలియచెప్పండి. 43వ అధ్యాయము 43వ అధ్యాయం 9వ వచనం చివరి మాట. వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియచేతురు? దేవుడు అడుగుతున్నాడు. వారిలో ఎవరు ఇట్టి సంగతులు, 9వ వచనం అండి. పూర్వకాలమున జరిగిన వాటిని ఎవరు మాకు చెప్పగలరు? దేవుడు ఛాలెంజ్. పూర్వకాలమున జరిగిన వాటిని ఎవడు చెప్పగలడు? అలాగే 44:7 చదవండి.
ఆదిలోనున్న జనమును నియమించిన మొదలుకొని
ఆదిలోనున్న జనమును నియమించిన మది మొదలుకొని నేను తెలియజేసినట్లు
తెలియజేయగల వాడెవడు?
జరిగిపోయిన దాన్ని నేను చెప్పినట్లుగా చెప్పగలిగిన వాడు ఎవడు అని అడిగాడు.
అట్టి వాడెక్కడైనా ఉండిన యెడల
అట్టి వాడు ఎక్కడైనా ఉండిన యెడల నాకు చెప్పండి అన్నాడు.
తెలియజెప్పవలెను.
ఎంత ఎంత ఏమండి, ఎంత ఖచ్చితమైన సమాచారం దేవుడిచ్చాడంటే, నేను చెప్పినట్లుగా చరిత్ర రాగా జరిగిపోయిన దాన్ని కానీ రాబోయే దాన్ని కానీ ఎవడైనా చెప్పగలిగిన వాడు ఉంటే నా దగ్గర తీసుకురండి అన్నాడు. అంటే విశ్వాసమును బట్టి మీరు బైబిలును నమ్మితే చరిత్ర అంటే అర్థం ఏంటో తెలుసండి? జరిగిపోయిన దానిని చెప్పామని వాళ్ళు అంటున్నారు. జరిగిపోయిన దాన్ని ఎవడు చెప్పలేడని దేవుడు అన్నాడు. దేవుడి మాట రైటా, మనుషుల మాట రైటా? దేవుడి మాట రైట్ అయితే ఎవరి మాట తప్పైపోతుంది అనమాట? మనుషుల మాట. కనుక మనుషులు వ్రాసిన చరిత్ర పుస్తకాలన్నీ తప్పులే, తప్పులే. ఆ తప్పుడు పుస్తకాలను పట్టుకొని అవి నిజాలని నమ్మేసి యేసుక్రీస్తు చరిత్రను తప్పుగా పుస్తకాలు వ్రాసేస్తున్న ఈ అమాయకులు మన చేతుల్లో 2 నిమిషాల్లో ఓడిపోతారండి. ఎందుకు? దేవుడు మనకు మహాజ్ఞానము బైబిల్లో పెట్టి మన చేతికిచ్చాడు, మనం పట్టించుకోవడం లేదు. ఏమండి, ఈరోజు యేసుక్రీస్తు తమిళనాడులో పుట్టాడని వ్రాసిన వాడు కానీ, కాశ్మీర్లో ఆయన సమాధి ఉందని వ్రాసిన వాళ్ళు కానీ ఆధారం చేసుకున్న పుస్తకం ఒకటి ఉందండి. వాళ్ళు ఆధారం చేసుకున్నది చరిత్రలో ఒక వ్యక్తి వ్రాసిన సంగతులు, చరిత్రలో ఒక వ్యక్తి రాసిన సంగతులు. ఈ మధ్యకాలంలో కర్ణాటకలో విజయవాణి పత్రిక అండి, విజయవాణి పత్రిక. ఆ పత్రిక ఎడిటర్ కూడా సేమ్ ఇలాగే వాగుతున్నాడు. యేసుక్రీస్తు సమాధి కాశ్మీర్లో ఉంది, ఆయన ఇక్కడే చనిపోయాడు, సిలువలో చనిపోలేదని.
నిజంగా యేసుక్రీస్తు మన కోసం చనిపోకపోతేనండి అసలు యేసుప్రభువుని అంగీకరించడమే వృధా, వేస్ట్. ఆయన చనిపోయాడు మన కోసం, మన పాపాల కోసం రక్తం కార్చాడు, మరణించి తిరిగి లేచాడు. అలా కాకుండా ఆయన కాశ్మీర్లో చనిపోతే అసలు యేసుప్రభువుని అంగీకరించడమే వేస్ట్. ఎలాగైనా యేసుక్రీస్తుని ప్రపంచం అంగీకరించకుండా చేయాలని వాళ్ళు ఇలాంటి పుస్తకాలు రాస్తున్నారు. ఇంతకీ వాళ్ళు ఈ దేనిని ఆధారం చేసుకున్నారు అంటే భారతదేశ చరిత్ర ఒక చైనా యాత్రికుడు చెప్పాడండి. ఎవరు చెప్పారు? హ్యూయన్ సాంగ్, మీరు చదివే ఉంటారు. ఓ చైనా యాత్రికుడు. క్రీస్తు శకం 600లో ఇతను పుట్టాడండి. ఏమండి, అతనికి సంబంధించిన డీటెయిల్స్ నేను క్లిప్స్గా పెట్టుకున్నాను, తెరుంటే బాగుండేది, మీకు చూపిద్దాం అనుకున్నాను. రేపు పెడతారా? ఓకే. కానీ మీకు నేను ఇన్ఫర్మేషన్ చెప్తాను నా దగ్గర ఉన్న చూసి. ఏమండి, హ్యూయన్ సాంగ్ అనేటువంటి చైనా యాత్రికుడు, ఇతను 627లో భారతదేశం వచ్చాడండి. క్రీస్తు శకం 627లో భారతదేశం వచ్చి 645 వరకు, సుమారుగా 625 వరకు, 645 వరకు ఇండియాలో ఉన్నాడు. అప్పుడు ఇండియాను పరిపాలిస్తున్నటువంటి రాజు హర్షవర్ధనుడు, కింగ్ హర్ష, ఉత్తర భారతదేశాన్ని హర్షవర్ధనుడు పరిపాలిస్తున్నాడు. హర్షవర్ధనుడు పరిపాలించే కాలంలో ఇతను ఇండియా వచ్చాడండి. సుమారుగా ఒక 17 సంవత్సరాలు ఇతను ఇక్కడ ఉన్నాడు. ఆ తర్వాత తన దేశం తాను తిరిగి వెళ్ళిపోయాడండి. ఇతను తాను తిరిగినటువంటి ఆ ప్రదేశాలు, తను నలంద విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. అప్పుడు నలంద విశ్వవిద్యాలయం ఉంది, అందులో చదువుకున్నాడు. ఓ 17 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండి తాను చూసినవన్నీ కూడా గ్రంథస్థం చేశాడు. చైనా వెళ్ళిపోయాడు. ఇప్పుడు భారతదేశపు చరిత్ర అని మన వాళ్ళు రాసుకోవడానికి ఏది ఆధారమయ్యింది అంటే ఏది ఆధారమయ్యిందో తెలుసా అండి? మన వాళ్ళు ఎవరికి మన చరిత్ర రాసుకునేది ఏం లేదు. మన పూర్వీకులు ఎవరు మన గురించి మేము ఇలా బ్రతికాం, ఇలా బ్రతికాం, ఇలా బ్రతికామని ఆ రోజు అక్కడ జరిగిన పరిస్థితులు రాసిన వాళ్ళు ఎవరు లేరు. ఎవరి పుస్తకం దిక్కైందంటే ఇదిగో ఈ హ్యూయన్ సాంగ్ అనేటువంటి ఒక చైనా యాత్రికుడు. ఈ చైనా యాత్రికుడు రాసిన దాంట్లో ఆయన కాశ్మీర్ను సందర్శించాడని, ఆ కాశ్మీర్ను సందర్శించినప్పుడు మరి అక్కడ కొంతమంది ఇక్కడికి క్రీస్తు వచ్చాడని చెప్పినట్లుగా అతను పుస్తకంలో రాశాడు.
అతను కూడా చూశాడా? అతనికి కూడా ఎవరో చెప్పారని రాశాడా? ఏం రాశాడండి? నాకెవరో చెప్పారు ఇక్కడ క్రీస్తు వచ్చాడు అని అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగాడు. ఆయన వ్రాసిన ఈ మాటను పట్టుకొని అందరూ యేసుక్రీస్తు సమాధి కాశ్మీర్లో ఉంది, క్రీస్తు ఇండియాలోనే చనిపోయాడు, క్రీస్తు ఇండియా వచ్చాడు, సిలువలో చనిపోలేదని అందరూ ఎవరిని బట్టి అంటున్నారు? ఒక చైనా యాత్రికుడు రాసిన పుస్తకాన్ని బట్టి. అది నిజం అనుకుంటున్నారండి. బాగా వినాలి, అవి ఎలా అబద్ధాలో మీకు చెప్తాను. అసలు ఇతను ఎవరు, ఎందుకు చైనా నుంచి ఇండియా వచ్చాడు, అది మీకు తెలియాలి. ఇతనెవరు, చైనా నుంచి ఎందుకు వచ్చాడు భారతదేశానికంటే, ఇతను ఒక బౌద్ధిజం, ఒక బుద్ధ పిలిగ్రిమ్. పిలిగ్రిమ్ అంటే సన్యాసి. ఇతను ఒక ఫాదరే అండి. మన వాళ్ళు ఎలాగైతే ఫాదర్లు ఉంటారో పెళ్లి లేకుండా, బౌద్ధ సన్యాసి. అది ఇతను ఎవరనమాట? బౌద్ధ సన్యాసి. బౌద్ధ సన్యాసి అయిన ఇతను ఎందుకు చైనా దేశం నుంచి ఇండియా వచ్చాడు అంటే, ఇతను బౌద్ధిజం గురించి బాగా పరిశోధించి బాగా గొప్ప చేయాలని అనుకున్నాడు. ఎవరి మతాన్నైనా వాళ్ళు గొప్పగా చెప్పుకోవాలనుకుంటారా? అనుకోరా? అనుకుంటారు. ఇతను కూడా ఇండియా ఎందుకు వచ్చాడంటే, బుద్ధుడు పుట్టింది ఎక్కడా? ఇండియాలోనే. బుద్ధుడు పుట్టింది ఇండియాలోనే గనక ఇండియా పరిసర ప్రాంతాలన్నీ తిరిగి బుద్ధుడి గురించి బాగా చెప్పాలని ఇతను వచ్చాడు. ఇదే అందరికీ తెలుసు. కానీ దీని వెనక మరొక కోణం ఉంది. అదేంటో తెలుసండి? అప్పటికే ప్రపంచాన్ని అలుముకుంటున్న ఓ మహాశక్తిలా విజృంభిస్తుంది క్రైస్తవ్యం. క్రీస్తు శకం 600 సంవత్సరాలకే ప్రపంచాన్ని అలుముకుంటుంది క్రైస్తవ్యం. ప్రపంచాన్ని అలుముకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రోజు బౌద్ధ మతపు పునాదులు కూడా కదిలిపోయే పరిస్థితి. క్రీస్తు శకం 600 సంవత్సరానికి రోమా ప్రభువులు క్రైస్తవ్యాన్ని అధికారికంగా అంగీకరించి ఏమంటే ప్రపంచవ్యాప్తం చేస్తున్న దినాలవి. అప్పటికే క్రైస్తవ్యం భారతదేశంలో ప్రవేశించింది, చైనాలో ప్రవేశించింది. అప్పుడు బౌద్ధ మత ఉనికిని కాపాడుకోవడానికి చైనా నుంచి భారతదేశం ప్రయాణించినటువంటి ఇతనండి కాశ్మీరు వెళ్ళి అతనికి ఎవరు చెప్పారు? చెప్పిన మాట నిజమేనా అబద్ధమా? ఏమీ లేదు, అతను రాశాడంతే. ఏం రాశాడు? క్రీస్తు ఇండియా వచ్చాడన్న సంగతి రాశాడు.
ఎందుకు రాసి ఉంటాడు? ఎవరికి తెలియని ఒక నిజం ఏమిటంటే, బౌద్ధ మతం యొక్క ప్రాబల్యం కోల్పోయే పరిస్థితులు క్రైస్తవ్యం వల్ల ఆ రోజు వచ్చాయి. అందుకని అతను ఏం సృష్టించాడో తెలుసా? క్రీస్తే ఇండియా వచ్చి బౌద్ధ సన్యాసుల దగ్గర వేదాంత విద్యను అభ్యసించాడని ఓ అబద్ధం రాసి చరిత్ర మీద రుద్దేశాడు. ఒక తప్పుడు పుస్తకం రాశాడు హ్యూయన్ సాంగ్. ఈ దేశానికి అతను గొప్ప చరిత్రకారుడు, కానీ బైబిల్ని బట్టి అతడు ఒక ద్రోహి, ద్రోహం చేశాడు. ఈ మాట అన్నందుకు నన్ను అరెస్ట్ చేస్తారేమో, కానీ నేను